గ్లోరీ అయితే.
ఇంకా లేదు.
ఇంకా లేదా? పట్టు. కాదు, కాదు, ఇంకోటి మర్చిపోయినా. ఇయ్య మేము జడ అది ఇది జడ అది విషయమే. అవు అవు కదా, నేను గమనించలేను. తీ తలకాయ తిప్పు అక్కడ.
ఆ ఇంటికాడ చేస్తామా ఏంటి?
Very good, I told you రే. అరే రే.
వదిలికి ఎంత రంజిట్లేదు.
హెబ్రి, happy republic day అని చెప్పు మమ్మీగా. చిన్న మమ్మీ చెప్పు, happy republic day అని చెప్పు. నెక్స్ట్ సంవత్సరం చెప్తానమ్మా అంటావా? ఐరా, ఐరా. ఓరమా అన్నమేలా. అయినా బాగుంది జడ. బాగుందే కాదు, అయినా నాకు జడ బాగుందే. ఈ జడ మీ అత్త వేసేది బాగుంది.
బాగుందా నాన్న? Thanks.
అమ్మో, నా బిడ్డ నాకు చెప్తుందమ్మో. గ్లోరీ అయితే నన్ను రెడీ చేసింది, రెండు దండలేసి ఇంకా ఈ జడ. కానీ తొందరగా అందరికీ గణతంత్ర దినోత్సవం రోజు రవ్వ లడ్లు అయితే చేస్తున్నాము. అంటే అది జెండా కలర్లో వచ్చేటట్లు అనమాట. ఫుడ్ కలర్ వేసి orange colour, green colour, white అయితే మాత్రానికి రవ్వ లడ్డు వచ్చేసి ఇంకా వైటే ఉంటుంది కాబట్టి ఇంకా అవన్నీ మూడు కలర్లు కలిపి మేమైతే ఇంక ఇప్పుడైతే రవ్వ లడ్లు చేస్తాం.
Hi.
Hi, hello friends, welcome back.
First నుంచి.
Hi, hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. అందరికీ happy republic day. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి republic day కదా. ఇంకా మామూలుగా మనం బడికి కానీ తర్వాత కాలేజీకి కానీ పోయే టైంలోనైతే ఇంక ఈ పాటికల్లా మాత్రానికి జెండా ఇగ్గి తర్వాతకి వాళ్ళు ఇచ్చిన లడ్డు <laughs> ఇచ్చారు, తీసుకొని తిని వస్తుంటాం అనమాట. పొద్దుమూకులు అయితే బడి కానీ కాలేజ్ కానీ ఉండదు కదా. ఇంకా ఈ టైం కల్లా పిల్లలందరూ అయితే వచ్చారు కూడా. కానీ ఇంకా ఈరోజు అయితే వీడియో ఏంటంటే రవ్వ లడ్లు చేస్తున్నాను. ఇంకా జెండా కలర్లో రవ్వ లడ్డు అయితే చేస్తున్నాను, ఫుడ్ కలర్ వేసి. ఇంకా రవ్వ లడ్డుకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. కేజీ బొంబాయి రవ్వ, అర్ధ కేజీ చక్కెర, గోడంబి, ద్రాక్ష, యాలక్ బుడ్డలు, తగినంత నెయ్యి, కేజీ బొంబాయి రవ్వకి రెండు టెంకాయలు, కొబ్బరి కావాలన్నమాట, పచ్చి కొబ్బరి.
ఇది గ్రీన్ ఫుడ్ కలరు, ఇది ఆరెంజ్ ఫుడ్ కలర్ అన్నమాట.
మరి వైట్?
వైట్ వైటే వస్తాయి కదా ఫస్ట్ రవ్వ లడ్డు.
Okay, okay.
ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఫస్ట్ అయితే కొబ్బరి కావాలా మనకి. ఈ ఆడబాల కొడదాం ఇట్లా.
ఆడ మరొకటి బండి ఉన్నది.
కాదు గ్లోరీ, ఒకటి సొమ్ము దాకా పాలు పోసేసి.
నీళ్ళు ఉంటాయి కదా దీంట్లో.
దాంట్లో నీళ్ళు ఉండే. బాగున్నది.
బాగున్నావు. ఇప్పుడు ఈ టెంకాయ పగలగొట్టినప్పుడే నీళ్ళన్నీ కిందే పోతాయి.
అట్లా దీన్ని కొడతానులే.
యాడానికి కొట్టినా పోతాయి నీళ్ళు. కాపాడగలిగితే కాపాడండి నీళ్ళు.
కాపాడగా కావాలా తాగాలని కాసానే సొమ్ము దగ్గరికి పెడతా. టప్ప టప్ప కొడితేమో. సీరియల్ల సినిమాల్లో ఎన్నిసార్లు కొడతారు కదా, చూస్తా నా బలం ఎంత ఉందో. ఇప్పుడు
జెండా ఇగ్గొసరా ఇగ్గొసరా.
అమ్మో, నిజమంటే సినిమాల్లో చూపించారు కరెక్టే, పగలదు.
ఏం లేదు, గట్టి కొట్టు, ఒకటి ఏటికి పగులుతుంది.
ఏం కాదులే, పాలు కిందికి పోతాయి కానీ.
బండకు కొట్లే కింద.
పండగ కొడితే కోరతాయడ. ఇది కొడుతున్నాను కాదు వినా చేయి సుర్రు అంటున్నారు కదా.
అన్న మీద కోపం తలుసుకొని కొట్టు.
ఏ నాకేం కోపం ఉంటుందమ్మా, పాపము బక్కోడు. అబ్బా చేయి సుర్రు అంటున్నది.
వేసరా అమ్మా బడికి అందరూ.
పడితే.
ఇరుసు వా అమ్మా ఇది.
గ్లోరీ పాలుగా
యప్పుగా.
ఒట్టి టంకాయలో ఇట్లా ఉండేది ఇంకా. ఇంకోటి
కొట్టు.
మీకు రవ్వలడ్లు ఇస్తాను ఉండండి.
అయ్యేంత వరకు ఉండండి.
ఎంతవరకు ఒకటి ఉండండి మా.
కొట్టు.
కొడుతున్నాను కొడుతున్నా.
పాలు పోతావులే సరే, లేవేమో దాంట్లో.
ఇదో కేటు కొడితే వస్తా. అవును.
ఆ, ఆ.
దీంట్లో మేలు దండుకున్నట్టు.
యాదన్నీ లేదు, నిదానం వస్తున్నాయి అంతే. ఇప్పుడు ఏం చేయాలా?
అది తీద్దాం మొత్తం. కొబ్బరి తీద్దాం, చిప్పలో నుండి కొబ్బరి చిప్పలో నుండి కొబ్బరి తీస్తాం. టెంకాయ కొబ్బరిలోన కొబ్బరి చిప్పలో నుండి టెంకాయ అయితే మాత్రానికి కొబ్బరి అయితే తీసుకునేనే. ఇంకొకటి ఇక్కడ పైన తోలు అనేది ఇట్లా తెల్లగా ఉంది కదా, ఇట్లుంటే ఇట్లా మొత్తానికి చిన్న చిన్న కట్ చేసుకొని మిక్సీలోకి వేసుకోండి. లేదు ఇక్కడ నల్లగా ఉందనుకోండి, తోలు నల్లగా ఉంటే ఈ నల్లగా ఉండేది మొత్తం తీసేసి మొత్తం ఇట్లా తెల్లగా ఉన్న కొబ్బరి మాత్రమే తీసుకున్నాను చూడండి.
ఆ భాగం అంతా తీసేసుకోవాలి, బ్రౌన్ కలర్.
ఎందుకంటే నల్లగా ఉంటే మాత్రానికి రవ్వ లడ్లు కూడా నల్లగే వస్తాయి కాబట్టి ఇట్లుంటే ఇంక తెల్లగా మొత్తం కలిసిపోతుంది, రవ్వ లడ్డు కూడా తెల్లగానే వస్తుంది. ఇంకా నల్లగా ఉంటే తీసేయండి, నల్లగా అయితే రవ్వ లడ్డు కాబట్టి చెప్తున్నాను. ఇంక ఇవి చిన్న చిన్న కట్ చేసుకొని మిక్సీ పడతాను అనమాట. ఇంక కొబ్బరిని లేట్ అవుతుంది తొందరగా, ఇంక మా పిల్లలు కూడా ఇక్కడ ఎదురు చూస్తున్నారు పాపం.
పిల్లలు వెయిట్ చేస్తున్నారు, కరెక్ట్ వచ్చారు. నిన్న ఆటల పోటీలు ఆడారనంట, కొంతమంది పెన్సిల్, పెన్ను, ఎరేజర్లు గిఫ్ట్లు ఇచ్చారా అని మాట్లాడుతుంటారు ఆ పిల్లలు.
నాకు ఒక్కసారి వచ్చింది గిఫ్ట్ అట్లా తప్పుడు. పాటలు పాడిస్తారు చూడు, ఫోర్త్ క్లాస్ ఏమో, మగధీరో యాదో పడింది సినిమా, ఫిఫ్త్ సిక్స్త్, మరి ఫిఫ్త్ క్లాసే సిక్స్త్ కాదేమో.
ఎవరైనా జెండా గురించి పాడతారు పాట.
ఏంటికంటే పాట పాడిన దానికి ఇచ్చిరా యా ధీర ధీర అని పాడుతుంది.
పాట కాదు,
మరి మగధీర సినిమా పడినప్పుడు అంటే యాడైనా జెండా గురించి పాటలు పాడేటారు.
మరి నువ్వు మరి ఇంకా అదే
యాలేదు, యాదన పాట పాడండి అండ్రి. నాన్న లేస్తే మహేంద్ర గారు లేచి, మహేంద్ర గారు లేచి రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు అనే పాట పాడా. నాను పంచదార బొమ్మ బొమ్మ.
చూడు మరి మాకు దీంట్లో పాటే పాడేవు కదా.
అవ్వ అదే కదా చెప్పేది రాను.
మేమైతే కరెక్ట్ జెండా ఎగ్గిన వెంటనే పాట పాడుతుంటే మేము మా ఫ్రెండ్స్ అందరు వైట్ అండ్ వైట్ వేసుకొని రిబ్బన్ జల్లు వేసుకొని
ఆ రోజులు తిరిగి రమ్మన్నా కూడా రావు.
స్పీచ్ కూడా మాట్లాడిస్తుండ్రి.
మల్లికార్జున సార్ ఉన్నప్పుడు
అంటే ఆ పాట నువ్వు పాడింది
పంచదార బొమ్మ బొమ్మ
పంచదార వాయొబ్బ కదనే పంచదార
యాడని జెండా గురించి పాడాలా లేకుంటే స్పీచ్ అని ఇయ్యాలా?
జెండా ఎగ్గేటప్పుడు కాదు, అంత బుర్ర లేదమ్మా.
అంత అయిపోయిన తర్వాత కొంచెము
జస్ట్ ఏవో పోటీలు పెట్టిండ్రు, ఇంకా పోటీల్లో ఎవరు పాల్గొనలేకుంటే ఇంకోటి ఉంటే బాగుంటుంది మేడం, ఏదో ఒకటి చూడండి అంటే పాటలు పాడిద్దాం లేండి సార్ అని కవిత టీచరు.
అవులే అట్లా ఆడింటారు.
ఎవరెవరు పాడతారంటే మహేంద్ర గారు నా పక్కన కూర్చున్నాడు, చేయొచ్చింది చూసి నాది ఎత్తితే.
అంటే బాగా పాడేవే.
అప్పుడు అంత సిగ్గు లేకపోతే ఇది అది ఏం లేవు కదా చోట.
అప్పుడేం తెలియదు ఇంకా.
అవి అప్పుడు ఎన్నేళ్ళు ఉంటాయి నాకు,
ఎన్నో తరగతి ఉంటువో?
ఫోర్త్ క్లాస్ అని నా ఐడియా.
మరి ఫోర్త్ క్లాస్లో కవిత టీచర్ ఈ బడిలా కదా ఉండింది, ఈ బడిలా ఉన్నాయి నీకు ఫోర్త్ క్లాస్లో?
ఈ బల్లో నుంచే వచ్చిందమ్మా గీడ గీడు, మీరు పోతారు చూడు అంబులెన్స్ వస్తే చెకింగ్కి,
పెద్ద
అవులే అవులే,
అవులే.
ఆ బల్ల నుంచి ఉండదు మేడం. చెట్టు కింద చెప్తున్నా మాకు పాఠాలు ఫస్ట్.
సారీలే నాకే తెలియదు కాబట్టి. ఎప్పుడైనా కానీ ఏ విషయాలు మీ హై స్కూల్ గురించి చెప్పినప్పుడల్లా కవిత టీచర్ అంటుంటు కదా, ఈ బల్ల కూడా ఉన్నా అని నాను.
సంగని సంవత్సరాలు ఉంటారు మరి వాళ్ళు. ధర్మ
కొబ్బరి కట్ చేయడం అయితే అయిపోయింది. సగం గిన్నె కొబ్బరి. ఫస్ట్ అయితే కొబ్బరి వేసుకుందాం మిక్సీ గిన్నెలకి.
మిక్సీని ఇలా ఈ మధ్యన బలం వాడుతున్నాం, 2 రోజులు అయినేమో.
ఈ కొబ్బరిని మిక్సీ పట్టుకుందాం. కొంచెము మిక్సీ పట్టిన తర్వాత నీళ్ళు వేసుకోవాలా ఫస్ట్, ఎందుకంటే నీళ్ళు ఫస్ట్ వేస్తే కొబ్బరి అనేది మెదగదు మిక్సీలోనైనా కానీ. అందుకని ఫస్ట్ మిక్సీ పడదాం కొబ్బరిని ఒక్కటి.
మిక్సీ పట్టాలంటే కూడా భయం ఉండే అప్పుడు నాకు.
ఇంకా లేదా? పట్టు. కాదు కాదు, ఇంకోటి మర్చిపోయిన. ఇయ్య మేము జడ అది ఇది ఇది జడ అది విషయమే. అవు అవు కదా, నేను గమనించలేను. తీ తలకాయ తిప్పు అక్కడ.
ఆ ఇంటికాడ చేస్తా మాను ఏంటి మీ ఆడ కింద అవతల.
అంటే నువ్వు ఇంతసేపు చూడలేవా?
గమనించలేను నన్ను.
కాదు, ఆడ రెడీ ఈడు వీడియో చేస్తారు అనుకుంటుంటారు.
అవును, ఫస్ట్ అంత రెడీ అయింది ఆడే. ఏంటికంటే అక్కడ అది పాటలు వినిపిస్తున్నాయి అనమాట. పాటలు వినిపించడం వల్ల మనకి కాపీరైట్ వస్తాయి కదా, అందుకోసమే మరి ఇటుకు వస్తుంది.
లేకుంటే మా జడ జడపే పూలు కూడా వాడిపోయాయి, అటు నుంచి వచ్చేలా ఇంకా.
కాదు, కాపీరైట్ భలే తెలుసుకునేవే.
నువ్వు చెప్పినవే, లేకుంటే నాకెట్లా తెలుస్తాయి?
Very good. చూడు, చూసి పోయి. Very good, I told you రే. అరే రే.
వదినకి ఎంత రంజిట్లేదు.
నేను చెప్తున్నా నీళ్ళు చూసిపోయానుగా.
లేదు, ఇది లబ్బర్ లేదు దీనికి, అట్లా అవుతుంటది. మొన్న కూడా టమాటాలు మొత్తం తిట్టిండు వదనకి, నువ్వు పండుకొని.
ఏం కాదు.
Happy birthday.
అయినా సరే.
పక్కన తుడుచుకుంటే అప్పుడే మీరు ఎవరు తీసలేరు.
వీడియోలో రికార్డ్ అవుతుంది. పాపం నిదానం చెప్పా. ఏమ్మ నాన్సిక, ఎట్లా తింటావా పిల్లగా?
ఎంత పని చేసుకుంటారు, నేను చెప్తూనే ఉన్నాను అవుతుంటూ. అందరికి ఇట్లేదునా? అయ్యో, అరే అరే. అయ్యో, సారీ సారీ. అటెంప్ట్.
చెప్తే కదా.
ఏ, అయినా అప్పుడే అది పిండి అయ్యేదిలా, తీయండి ఇంకేమి.
మెత్తగా కావాలి ఇంకా, రవ్వ రవ్వ దడ. పడదనా? అట్లా పడదాంలే. ఆ పాప నువ్వు గట్టిగా పట్టుకో.
భయ్యా.
మరి పడతా, పట్టుకో గట్టిగా.
తీయండి.
మిక్సీ పట్టిన కొబ్బరిని ఇంకా రవ్వ, బొంబాయి రవ్వలోకి వేసి కలపాలి.
దాన్ని వేస్తాను, కలుపుతావా?
కలుపుతాను ఇంకా. ఏ గ్లో.
మొత్తమే.
నీళ్ళు కొంచెం రవ్వ, బొంబాయి రవ్వకి కొంచెం నీళ్ళు తక్కువ వస్తే మాత్రానికి మరి మిక్సీ పట్టిన నీళ్ళు, కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరిని కొంచెం నీళ్ళు వేసి ఇట్లా నీట్గా తీసుకోండి.
తక్కువ అనిపిస్తే
తక్కువ అనిపిస్తే తక్కువ సరిపోతే సరిపోయి, మీకు తక్కువ వస్తే మాత్రానికి ఇట్లా నీట్గా కొన్ని నీళ్ళు వేసుకొని ఇట్లా మరి ఇట్లా రవ్వలేక కలుపుకుంటే సరిపోతుంది చూడండి. మరి ఎక్కువ వేసుకోవద్దండి, రట్టి వేసుకుని రాదు చూడండి. మరి తర్వాతకి రట్టి మాది చేసుకొని కలసాలి మరి ఇవి రవ్వది.
రొట్టె మాదిరి చేయాలి కదా.
కొబ్బరి ఇంకా బొంబాయి రవ్వ కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇంకా ఇది ఇప్పుడు నీళ్ళు అన్నీ పీల్చుకోవాలన్నమాట. బొంబాయి రవ్వ ఒక 15 నిమిషాల పాటు గడ్డకు పెట్టిందాము, నానని బాగా పిండి అనేది.
ఇప్పుడు చేయాల్సిన పని
ఇంకా ఇప్పుడు ఏం లేదు, కొద్దిసేపు అది నానిన తర్వాతే పని. ఇంకా
A few moments later.
పిండి అయితే బాగా నానింది. ఇప్పుడైతే మాత్రానికి ఇట్లా పేపర్ ఒక ఉక్కునండి, మా మాట్లాడదండి. ఇట్లా ఒక పేపర్ తీసుకొని పేపర్ మీద కొంచెం నూనె కానీ నెయ్యి కానీ తీసుకుందాం. నేనైతే నెయ్యి ఉంది కాబట్టి నెయ్యి తీసుకున్నాను, లేని వాళ్ళు నూనె తీసుకోండి. ఇట్లా పేపర్ కంటిద్దాం. ఒక్కొక్క ముద్ద ఇట్లా ముద్దలాగా తీసుకొని కొంచెం రట్టిలాగా చేద్దాము. పెంచ అయితే కాగింది. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకుందాం పెంచు మీద. తర్వాతకి ఈ రట్టిని కూడా పెంచు మీద వేసి కాలుద్దాం. మాత్రంలో రట్టిని పెంచు మీద కాల్చుకోవాలి చూడండి. ఇట్లా వేసుకుందాం. సేమింగ్ అనమాట, అన్నీ ఒకటే. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇంకా ఒక్కొక్క రట్టిని కలుద్దాం.
ఎస్ ఫ్రెండ్స్, భారతి అయితే ఒక పక్క ఇవి చేస్తుంది. ఈలోపు గ్లోరీ మిక్సీ పడుతుందంట చక్కెరని.
చక్కెర మిక్సీ పడుతుంది. ఆ చక్కెర లేక యాలక బుడ్డలు వేసుకోవాలి చూడండి, మంచి వాసన వస్తుంది రవ్వ లడ్డులో. యాలక బుడ్డలు అన్నీ
ఆడ పిల్లలు మన లడ్ల కోసం వెయిటింగ్.
మా పాప కూడా ఈ లోపల లేచేది. అవ్వకాడు ఇక్కడే చూసుకున్నా. ఏ రౌడీ వేయద్దట. ఎవరు ఇంటికాడికి రానిదు, తను ఎవరు ఇంటికాడికి పోదు. చిన్న పాప కరెంట్ అందులోనే ఉందే.
కరెంట్ లేదు.
ఉండదు, ఆడ స్విచ్ బంద్ చేసాను చూడు.
చూపి.
చక్కెర మిక్స్ పట్టింది అనమాట గ్లోరీ అయితే. గడ్డకు పెట్టి గ్లోరీ ఒక్కటి కానీ ఇంకా చక్కెర దాంట్లోకి గ్లోరీ. నన్ను ఈ లోపల అయితే ఈ రట్లని ఇరిసి సన్న సన్నగా ఇరిసి పెడతాను, మిక్సీ పట్టు. ఆరిన ఆరిన రట్లు తీయి ఇరుస్తాను చూడు. ఓమా అయిపోయలేమా? అయిపోయి అయిపోయి తిందాం మనం లడ్డు, రవ్వ లడ్డు తిందువు. తింటావు కదమ్మా నువ్వు, నీకు ఇష్టం లేదు ఇట్లాంటివి. ఎబ్రి
కొంచెం కొంచెమే పట్టుకున్నాను కదా.
మరి అంత మెత్తగా పట్టద్దు, కొంచెం అదర బదర రవ్వ రవ్వ కనపడి.
తెలుగు.
ఈ లోపల అయితే బాలె పెట్టాను. నెయ్యి వేసి గోడంబి ద్రాక్షల్ని వేపుదాము నూనె నెయ్యిలోన. గోడంబిలు వేసుకుందాం. దీని తర్వాత ద్రాక్ష పండ్లు వేసుకుందాం, ఎండు ద్రాక్షలని.
పాప తగిలిన కాళ్ళ గిల్లకే.
లేదులే, వేస్తున్నా. పైన గిట్లా ద్రాక్ష పండు కానీ, ఎండు ద్రాక్ష కానీ, గోడంబి కానీ ఇట్లా పెడితే బాగా కనిపిస్తుంది, తిండి కూడా బాగుంటుంది చూడండి. మొత్తానికి అయితే రవ్వ లడ్డూలు చేయడం అయితే అయిపోయింది, అది కూడా జెండా కలర్ లోన. ఈ రోజు అయితే republic day ఇంకా మా ఇంట్లో మాత్రానికి చాలా సింపుల్ గా అయితే జరుపుకున్నాం అబ్బా. Glory, happy republic day. ఇంకా Same to you పడుతుంది పట్టుగా.
Thanks, sorry, same.
Happy republic day. బల్లా బడి పెట్టగిన యావో ఒకటి స్వీట్ తింటుంటివి, కాలేజ్ కూడా లేదు ఇప్పుడు.
సారీ కలరే. Happy republic day.
దాని తర్వాత తింటాను, ఫస్ట్ ఈ పిల్లలుగా.
అది చూడుగా.
ఎంతమంది ఉన్నారా?
దా, పోదాం రా గ్లోరీ.
republic day అందరికీ. సో మా republic day అయితే ఇలా జరిగింది. ఫైనల్గా ఒక లడ్డా, రెండు లడ్డులు.
రెండు లడ్డూలు. అది ఏం లే, అవ్వకు పాపం, ఇది ఒకటి పటవ. ఇది నీకు.
మీరు ఇద్దరు తింటారా?
తింటాం మాడ.
Very good.
పిల్లలకి అంగా ఇంకా మేము కూడా తినంగా అంత ఖాళీ ఇట్లా అయిపోతే బాగుంటుందిలేండి. అంతలో వచ్చి కొన్ని రోజులు కూడా ఉంటాయిలే ఇవి. పాప ఏమి బాగున్నాయా లడ్డు? లడ్డు బాగున్నాయా?
బాగున్న దానికి ఇంకా చేయి చెప్తుంది.
మనము రొట్టె కాల్చుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి ఇవి. అంటే ఒక 10 రోజులు.
చాలా అవ చూడవా, బాగా తిను.
అన్న తింటాడు.
ఇది ఒకటి పట్టు నువ్వు తీసుకో.
Thank you. Happy Republic Day friends అందరికి. అండ్ ఓకేనా డాడీ, బాయ్.
బాయ్ చెప్పు మమ్మీ.
బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ ఇట్లా చెప్పు. ఎట్ట నువ్వు ఇట్టగా చెప్పేది?
ఇట్లా.
ఇంట్రెస్ట్ లేదా బాయ్ చెప్పేకి? చెప్పలే. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోసారి అందరికి happy republic day.
అందరికీ happy, happy, happy Republic Day. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.